శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరంలో ఏ రాశుల వారికి ప్రభుత్వ ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది, అలాగే ప్రభుత్వ ఉద్యోగం కాకుండా వారు చేసే ప్రయత్నాన్ని బట్టి ఒక పెద్ద జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంస్థల్లో ఉద్యోగంలో ప్రవేశించడానికి కానీ, ఉద్యోగంలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలకి ఈ 2025వ సంవత్సరం మన మే నెల నుంచి ముఖ్యమైనటువంటి గ్రహాల మార్పు కారణంగా ఏ రాశి వారికి ఏ ఏ ఫీల్డ్, ఏ ఏ పరిశ్రమలు, ఏ ఏ సంస్థల్లో అనుకూలత ఉంటుంది, అలాగే వారు ఉద్యోగం చేసుకుంటేనే మంచిదా, లేదంటే వ్యాపారంలోకి మారితే ఇంకా ఇంప్రూవ్మెంటు సాధించవచ్చా, మరి కొందరైతే రెండు రకాలుగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది అన్న విషయానికి ముఖ్యంగా ఎవరికైనా జీవితంలో వారి జీవితంలో పైకి రావాలంటే ఒకటి వారు ప్రయత్నం ఉండాలి, అలాగే వారికి తగు విధమైన అర్హత, వారికి ఏ స్థాయిలో ఆ స్థాయిని బట్టి మనం చేసుకుంటే ఆ ప్రయత్నం ముందుకెళ్తుంది తప్ప మన స్థాయిని మించి చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అత్యాశకు వెళ్ళినట్టు అవుతుంటాయి. కాబట్టి దానివల్ల కూడా ఉపయోగం ఉండదు. బట్ ఏదైనా మీ అర్హత, మీ స్థాయిని బట్టి ప్రయత్నం చేసినప్పుడు దానికి గ్రహాల యొక్క సహకారం కూడా కొద్దిగా యాడ్ అయి అది మీ యొక్క భవిష్యత్తుకి ముందుకు తీసుకెళ్ళడానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మనం ఏదన్నా ఒక వ్యాపారం చేయాలి అనుకున్నప్పుడు వరుసగా వస్తున్నటువంటి ఆ జాతకుడి యొక్క దశలు, అంతర్దశలు ఈ గోచారంలో ఈ మధ్యలో ఏలినాటి శని, అష్టమ శని రాకుండా కంటిన్యూగా ఒక కనీసం ఒక 10 సంవత్సరాలైనా ఒక మంచి పీరియడ్ ఉంటే ఆ జాతకుడు ఆ ఫీల్డ్లో నిలదొక్కుకొని దాంట్లో ధనం నేము సంపాదించడానికి అనుకూలత ఉంటుంది. మనం ఏదైనా ఒక వ్యాపారం కానీ ఒక వ్యవహారం కానీ ప్రారంభించినప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి టైం చూసుకోవడం జరుగుతుంటుంది. అంటే ఒక 6 నెలల దాకా, సంవత్సరం దాకా టైం బాగానే ఉంది కాబట్టి ఈ ప్రారంభం అది బాగానే జరుగుతుంది. ఆ సంవత్సరం 6 నెలలు దాటిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మరి ఆ బ్యాడ్ పీరియడ్ స్టార్ట్ అయినప్పుడు మొత్తం క్లోజ్ అవ్వడం కూడా జరిగి చివరికి అప్పులు మిగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించడానికి రాబోయే దశలతో పెద్దగా అక్కర్లేదు, ఫలితం అక్కర్లేదు. రాబోయే దశ బాగున్నా బాగపోయినా ఉద్యోగంలో ప్రవేశించాక అటు ఉద్యోగంలో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా అది కంటిన్యూగా అవడం జరుగుతుంటుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగం అయినప్పుడు, మళ్ళీ ప్రైవేట్ ఉద్యోగం అయినా కాబట్టి కొంత ఆటుపోట్లు ఉంటాయి. బట్ ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించాలనుకున్న వాళ్ళకి రాబోయే పీరియడ్ అంతా బాగలేకపోయినా ఇప్పుడున్న పీరియడ్ బాగుంటే అతను ఉద్యోగంలో సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదే వ్యాపారానికి అలా కాదు, ఇప్పుడు పీరియడ్ బాగుండాలి, రాబోయే పీరియడ్ బాగుండాలి, ఆ తర్వాత రాబోయే పీరియడ్ బాగుంటేనే వ్యాపార పరంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ని రకాలుగా ఆలోచించి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేవాడు ఇవన్నీ ఆలోచించవలసి ఉంటుంది. పెట్టుబడి లేకుండా ఏదో రియల్ ఎస్టేట్ లాంటిదో ఏదో చేసుకుంటే దానికి పెద్దగా ఆలోచించక్కర్లేదు. కేవలం కష్టపడితే చాలు, అదృష్టం ఉంటే అదే కలిసి వస్తుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. తులారాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహ సంచారం ప్రకారం ఏ వృత్తిలో ఇప్పుడు మనం ప్రవేశించి, లేదంటే ఏ వ్యాపార రంగంలో ప్రవేశిస్తే ఏ రంగం అనుకూలించే అవకాశం ఉంది అని పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా తులారాశి అన్నది ఒక సెలబ్రిటీ సంబంధించిన రాశి. రాశుల్లోకెల్లా అత్యున్నత రాశి తులారాశి. అంటే రాశికి శుక్రుడు అధిపతి అవటం, ఇదే రాశిలో శని ఉచ్చ పొందడం వల్ల ఈ రాశి వారికి ఎక్కువగా సేవాభావాన్ని కలిగి ఉంటారు, నిజాయితీ న్యాయమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే శని భగవానుడు ఉచ్చ పొందాడంటే ఒక సాధారణ వ్యక్తి అత్యున్నత స్థాయికి వెదిగాడు అని ఈ రాశి చెప్తూ ఉంటుంది. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజాస్వామ్యానికి తులారాశి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటుంది. ఒకప్పుడు రాచరిక రాజ్యాలు ఉన్నప్పుడు మేషరాశి, సింహరాశి ఆధిపత్యంలో ఉండేవి. ఎప్పుడైతే ప్రజాపాలన స్టార్ట్ అయిందో సాధారణ ప్రజానీకానికి కూడా అధికారం చేపట్టే హక్కు ఏర్పడిందో అప్పటి నుంచి ఈ తులారాశి వారి యొక్క ప్రాధాన్యత పెరిగింది. అక్కడ ఈ రాశి సింబల్ కూడా ఒక న్యాయ దేవత ఉంటుంది కాబట్టి అందరికీ సమాన న్యాయం అన్నది ఈ రాశి యొక్క ప్రత్యేకత. ఇక్కడ రాజైనా సేవకుడైనా ఒకే న్యాయాన్ని కలిగి ఉంటారు. అందుకే ఈ రాశిలో రాచరికానికి గుర్తైనటువంటి సింహరాశి అధిపతి రవి నీచ పొందడం జరుగుతుంది. అంటే నీచ పొందడం అంటే కొంత తన స్థాయి తగ్గి సామాన్యుడిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. శని ఉచ్చ పొందడం వలన సామాన్యుడైనటువంటి మామూలు వ్యక్తి గొప్ప వ్యక్తిగా, అధికార ప్రతినిధిగా చలామణి అవకాశం ఉంది. అంటే ఎక్కువగా న్యాయ శాఖకు సంబంధించినటువంటిది నిజాయితీగా ఉండడం వల్ల ఎక్కువగా ప్లీడర్లు, న్యాయవాదులు, జడ్జెస్ ఈ రాశిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ శుక్రుడు కళారంగానికి కారణం అవుతూ ఉంటాడు. పైపెచ్చు శుక్రుడు ఇదే రాశిలో మూల త్రికోణ రాశి అవడం వలన ఎంటర్టైన్మెంటు, సినిమాకు సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువగా ఈ రాశిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి సినిమా రంగంలో ఏ రంగంలో రాణించాలన్నా అంటే గుర్తింపు కలిగినటువంటివి యాక్టర్లు అవ్వచ్చు, డైరెక్టర్లు, మ్యూజిక్ డైరెక్టర్లు సాధారణంగా వీళ్ళు ఒకేసారి గుర్తింపు కలిగి అత్యధిక ఆదాయాన్ని పొందగలిగే వ్యక్తులంతా ఇదే రాశిలో ఉంటారు. అయితే సేవా రంగంలో ప్రజా పాలకులుగా ముఖ్యంగా దేశ ప్రధానులు, ముఖ్యమంత్రులు అయినటువంటి జాతకాలు పరిశీలించినప్పుడు ఎక్కువగా ఈ తులారాశి, తులాలగ్నం వాళ్ళు ఉంటారు. ఎక్కువగా ఈ తులారాశిలో శని ఉండగా జన్మించిన వారు వారి యొక్క ప్రారంభ జీవితం అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికి కూడా మరి సెకండ్ హాఫ్లో తర్వాత తర్వాత చివరి భాగంలో నెమ్మది నెమ్మదిగా ఒక మెట్టు ఒక మెట్టు జీవితంలో పైకి పొంది ఎవరూ ఊహించని విధంగా ఉన్నత స్థాయికి చేరడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఈ రాశిలో వారు ఆటోమొబైల్స్, ఫైనాన్స్, గోల్డ్, క్లాత్స్ ఇటువంటి వ్యాపారాల్లో చిన్న స్థాయిలో స్థాపించిన పెద్ద స్థాయి ఎదగడం జరుగుతుంది. ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించినటువంటి వారిలో ఎక్కువ మంది ఈ సాఫ్ట్వేరు సొంతంగా ఆఫీసులు పెట్టి ఆ సంస్థలను నెలకొల్పిన వారు, అంటే పెట్టుబడి వర్గం ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు ఎక్కువగా ఈ తులారాశి, తులాలగ్నంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇందులో ఎక్కువగా వృద్ధిలోకి వచ్చి జాబ్ చేస్తున్నవారు ఈ మిథున కుంభరాశుల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళ ఎక్కువగా వాయుతత్వ రాశుల వారికి ఊహలు, ప్లానింగ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరు ఈ విధంగా కూర్చున్న చోట నుంచే మొత్తం ప్రపంచాన్ని వీక్షించడం జరుగుతుంటుంది. కాబట్టి ఎక్కడ ఏ జాబ్ ఉన్నా ఇంటి దగ్గరే కూర్చొని వర్క్ చేసి లక్షల్లో జీతాలు పొందే ఏకైక రాశి మన తులారాశి. అయితే వీళ్ళకి దశమ భావం చంద్రుడి యొక్క రాశి అవటం వల్ల 11వ భావం ప్రభుత్వ కారకుడైనటువంటి రవి యొక్క సింహరాశి అవటం వల్ల కంపల్సరిగా వీళ్ళకి ప్రభుత్వపరమైనటువంటి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశుల్లో అంటే తులారాశి తులాలగ్నంలో జన్మించినప్పటికి కూడా కర్కాటక రాశి అందుగా అలాగే సింహరాశి వందు 1-2 గ్రహాలు ఉన్నవాళ్ళు ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉన్నత స్థాయి ఉద్యోగులుగా రాణించే అవకాశం ఉంది. ఎక్కువగా ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు, అలాగే income tax, sale tax, ED సంబంధించిన శాఖల్లో ఎక్కువగా ఉద్యోగ అర్హత కలిగి ఉంటారు. ఈ గ్రూప్ 1 సివిల్స్ లాంటి పరీక్షల్లో చాలా సునాయాసంగా నెగ్గే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. సాధారణంగా రవి వీళ్ళకి బాధకుడైనందువలన, అంటే ఏదన్నా బాధకుడైనా ఇదే రాశిలో నీచ పొంది అయినా కంపల్సరీగా వీళ్ళకి ఏమాత్రం కొద్దిగా కృషి చేసినా ప్రభుత్వ అనుకూలత, గవర్నమెంట్ సర్వీసు 100కి 100 రూపాయలు ఈ రాశి వారికి వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా రవి యొక్క బలం, చంద్రుని యొక్క బలం కూడా ఇంపార్టెంట్గా పరిశీలించి ఈ రాశి వారికి వృత్తి నిర్ణయించవలసి ఉంటుంది. స్వస్తి. ప్రస్తుతం వృత్తిపరంగా ఎంత ప్రయత్నం చేసినా సరైనటువంటి వృత్తిలో మనం స్థిరపడలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి వారి యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి జన్మ జాతకంలో దశ అంతర్దశలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనం అనుకున్నది ఏంటంటే కేవలం కామన్గా గోచారరీత్యా ఉన్నటువంటి ఫలితాలు, తర్వాత సహజంగా ఏ రాశి వారికి ఎప్పుడు ఏది అనుకూలం అనుకున్నాం. అయితే అన్నిటికీ ఒకే పరిహారం అన్నట్టుగా ఈ ఉద్యోగానికి అంటే ఒక క్రమశిక్షణ ఉద్యోగం అంటే సూర్య భగవానుడు ఖచ్చితంగా టైంకి సూర్యోదయం అవుతుంది, సూర్యాస్తం అవుతుంది. ఎంత వర్షం వచ్చినా మబ్బు ఏది వచ్చినా సూర్య భగవానుడు ఆ టైం టు టైం తన పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అలాగే ఏదైనా వృత్తిలో స్థిరపడాలనుకున్న వాళ్ళకి ఒక క్రమశిక్షణగా ఒక ఉదయం వేకుజామునే లెగిసి ఉండడం, అలాగే సాయంకాలం సమయంలో నిద్ర, ఇవన్నీ ఒక టైంలో పంచువాటుగా చేయాలి. మీరు పొద్దున్న లేచారు 5:30 ఓకే, ఏదో పార్క్ వెళ్ళారు వాకింగ్ అరగంట టైం ఓకే, టిఫిను 9:30 అంటే 9:30కి రోజు భోజనం 1:30 2 అనుకుంటే ఆ టైంలోనే భోజనం, సాయంకాలం 4 గంటల టీ అంటే 4 గంటలకే తాగండి, మళ్ళీ 8 గంటల ఈ టైం మెయింటైన్ చేయండి. మీరు ఖాళీగా ఉండండి, కానీ ఈ ప్రతి పని కూడా ఒక టైంకి పర్ఫెక్ట్గా చేయడం వల్ల, అలాగే మీరు ఎక్కడో ఉన్నారు, మీ మదర్కి ఫోన్ చేయాలి ప్రతిరోజు అదే టైంకి లెగిసినంటే ఉదయం 7 గంటలకి అదే టైంకి మీరు ఫోన్ చేయండి, ఆవిడ ఎదురు చూస్తుంటారు, మీ పని కార్యక్రమం పూర్తవుతుంటుంది. ఈ విధంగా ఒక టైం ప్రకారం సిస్టమేటిక్గా మీరు నిరుద్యోగిగా ఉన్నా ఉద్యోగం ఉన్నా ఈ టైం సెన్స్ పాటించడం వల్ల కంపల్సరీగా మీ యొక్క వృత్తి వ్యాపారాలు ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటాయి. మీరు ఒక షాప్ పెట్టుకున్న ఒక కాలనీలో ఉన్నారు, ఒక్క మనిషి రానివ్వండి రానివ్వకపోండి, టైం మెయింటైన్ చేయండి. ఉదయం 6 గంటలకి షాప్ ఓపెన్ చేయమండి, బోర్డు రాయండి, 6 గంటల నుంచి సాయంకాలం 6 గంటల దాకా ఉంటుంది. ఎంత ఇబ్బంది వచ్చినా ఒక రూపాయి అమ్మకపోయినా ఉదయం 6 నుంచి సాయంకాలం దాకా ఓపెన్ అయి ఉంటే నెమ్మది నెమ్మది నెమ్మదిగా మీ కస్టమర్స్ పెరుగుతారు, సమయంగా ఆ టైంకి వచ్చి తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది. అదే ఒకరోజు 10 గంటలకి, ఒకరోజు సాయంకాలం 4 గంటలకు క్లోజ్ చేయడం, ఈ వర్షం వచ్చిందని సెలవు ఇవ్వడం, ఈ విధంగా చేయడం వల్ల మీ కస్టమర్ మీ దాకా రాడు, ఎక్కడో అక్కడ బయట నుంచి కొనుక్కొని మీరు ఉంటారో ఉంటారో తెలియదు కాబట్టి వాడు ముందు ఏర్పాటుతోనే రావడం జరుగుతుంటుంది. కాబట్టి వ్యాపారం అయినా ఉద్యోగం అయినా క్రమశిక్షణ, టైం టైం మెయింటైన్ చేయండి. ఇదే దైవారాధన లాంటిది. అంటే work is worship, duty is God అన్నట్టుగా మీరు ప్రవర్తిస్తే 100% ఉద్యోగమైనా వ్యాపారమైనా సక్సెస్ అవుతారు. దాంతోపాటు ఏంటంటే ప్రతిరోజు సూర్యభగవానుడి ఆరాధన, అంటే అతనే క్రమశిక్షణ కారణం అవుతుంటాడు. ధనాన్ని ఇచ్చేది కూడా సూర్యభగవానుడే కాబట్టి ఈ విధంగా మీరు సూర్యభగవాన్ని పూజించుకోవడం, ఆదివారం నియమంగా ఉండడం చేయడం వల్ల కంపల్సరీగా మీరు ఏ వృత్తిలో ఉన్నా రాణిస్తారు. అయితే కొద్దిపాటి మాన్యువల్ రెమెడీ అనుకోండి, మామూలుగా ఈ జంతువులకి, అది ఆవు కావచ్చు, గుర్రాన్ని కావచ్చు, పిల్లి కావచ్చు, చెరువులో చేపలు కావచ్చు, ఈ మూగ జీవులకి ఆహారాన్ని అందించడం కూడా మీకు చాలా వరకు ఈ వృత్తిలో అభివృద్ధికి సహకరించే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చిన్న చిన్న రెమెడీస్, ఎక్కువగా ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం లాంటివి ఏదో ఒక మీకు అనుకూలమైన రోజు ఎక్కడ ఉన్నటువంటి మరి సాధువులు లాంటి వాళ్ళకి ఈ డ్రై ఫ్రూట్స్ పంచిపెట్టడం వల్ల చిన్న చిన్న వృత్తిపరమైనటువంటి చికాకులు, అంటే ఏదన్నా ప్రతిదానికి ఒక రెమెడీ, ఒక సమస్య ఉంటుంది. అయితే మనం ఆ ప్రయత్నం చేస్తూ ఈ పరిహారాన్ని కూడా చేసుకోవడం వల్ల మరి భగవంతుని యొక్క అనుగ్రహంతో ఉపాధిలో స్థిరత్వం వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.